పండు కుటుంబాన్ని ఆదుకొండి. కృష్ణా జిల్లా పెడనలో నివాసం ఉంటున్న ముక్బాల్ భాయ్ వృత్తిరీత్యా పెయింటర్గా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇతనికి భార్య, ఆడపిల్ల ఉన్నారు. 3 సంవత్సరాల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో కాలు పోగొట్టుకున్నాడు. మొదట గవర్నమెంట్ హాస్పిటల్లో కాలుకు సర్జరీ ద్వారా మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు చేపట్టినా అవి సాధ్యం కాలేదు. అప్పటి నుంచి మంచానికి పరిమితం అయిపోయాడు. పేద కుటుంబం కావడంతో భార్య చిన్న చిన్న పనులతో ఆడపిల్లను చదివిస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రైవేట్ హాస్పిటల్లో కాలుకి సర్జరీ 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, సర్జరీ ద్వారా మళ్లీ తనకు తిరిగి నయం చేయవచ్చని తెలిసినా ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడంతో మౌనం వహించారు. ఈ విషయాన్ని కొందరు మిత్రుల ద్వారా తెలుసుకున్న ఫౌండేషన్ చైర్మన్ అమీన్ భాయ్ పెడనలోని పండు నివాసంలో ఉంటున్న ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించారు. అనంతరం అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. తొలుత 5,000 మందుల ఖర్చుల కోసం అందజేశారు. సర్జరీ ద్వారా కాలు నయం చేయవచ్చని తెలుసుకున్న అమీన్ భాయ్ ఆ బాధ్యతలను తన ఫౌండేషన్ ద్వారా వైద్యం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు ప్రపంచంలో మనుషుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. మానవత్వం మరిచిపోయారు. పేద కుటుంబాలకు సాటి మనిషిని ఆదుకోవాలని కోరారు. నా వంతు సహకారం అందిస్తున్నా మీరు కూడా నేను సైతం అంటూ ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మానవ సేవే మాధవ సేవ. వివరాల ద్వారా ఎంతో మందికి మానవ సేవే సహాయం అందించడం మన అందరి కనీస ధర్మం. ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత విద్య, వైద్య శిబిరాలు, అన్నదాన కార్యక్రమం, పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మీ వంతు సహకారం కూడా ఉంటే మరెన్నో కార్యక్రమాల నిర్వహణకు దాతలు ముందుకు వచ్చి సహాయం అందించాలని కోరారు. 8985545955 నెంబర్కు ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ద్వారా వివరాలు అందించాలని కోరారు. 8985545955కు విరాళాలు అందించాలని కోరారు. అన్ని కులాలు, మతాలు, గ్రంథాలు సాటి మనిషిని కోరుకోవాలని చెబుతున్నాయి. ప్రతి ఒక్కరూ తమ మానవత్వం చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముక్తబాయ్, రఫీబాయ్, స్థానిక నాయకులు హమీదుల్లా, గఫూర్ బాయ్, ఇస్మాయిల్ బాయ్, బాజీబాయ్, ముక్బల్ బాయ్ పాల్గొన్నారు.
ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని,
అందరూ ఉన్నా ఆప్తుడనువై చేరువయ్యావని,
జన్మకు ఎరుగని అనురాగాన్ని పంచుతున్నావని,
జన్మలు చాలని అనుబంధాన్ని పెంచుతున్నావని,
శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను,
ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని,
నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని,
ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగ మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని,
అందరూ ఉన్నా ఆప్తుడనువై చేరువయ్యావని,
జన్మకు ఎరుగని అనురాగాన్ని పంచుతున్నావని,
జన్మలు చాలని అనుబంధాన్ని పెంచుతున్నావని,
శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను,
ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని.
నేను.